రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రెండో తేదీ ఆదివారం రోజున V.Kota పూలమార్కెట్ నందు స్వల్పంగా తగ్గిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట డెబ్బై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు. V.Kota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు నూరు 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 రూపాయలు కనకాంబరమా రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు కౌలరా ముప్పై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు ఏ అరవై రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇల్లమ్మా. యాభై రూపాయలు నూట అరవై రూపాయలు నూట డెబ్బై రూపాయలు నూట డెబ్బై రూపాయలు నూట ఎనభై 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 రూపాయలు కంపెనీ ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూట ఐదు రూపాయలు ఇన్నూట పది రూపాయలు ఇన్నూట పది రూపాయలు ఇన్నూట పది రూపాయలు.
అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు డెబ్బై రూపాయలు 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 డబ్బులు వేసుకో. అరవై రూపాయలు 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 అరవై ఐదు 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 డెబ్బై రూపాయలు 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 డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై ఐదు తొంభై రూపాయలు తొంభై రూపాయలు తొంభై
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు సార్ మీ సార్ ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఏ బాబు ఐదు నూట పది రూపాయలు నూట పది నూట పది నూట పది నూట పదహైదు నూట పదహైదు నూట పదహైదు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలు నూట ముప్పై రూపాయలు నూట ముప్పై రూపాయలు నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు నూట నలభై రూపాయలు నూట నలభై రూపాయలు నూట నలభై రూపాయలు నూట నలభై రూపాయలు నూట నలభై ఐదు నూట నలభై ఐదు నూట నలభై ఐదు నూట యాభై రూపాయలు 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 నూట యాభై రూపాయలు.
ఏది కూస్తానా? యాభై.